అందరికీ నమస్కారాలండి. నేను కాకినాడకి ఇన్ఛార్జ్. కాకినాడ పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ తరఫున వర్మ గారు ఉన్నారు. వర్మ గారు చాలా డెడికేటెడ్, పార్టీకి డెడికేటెడ్ కార్యకర్త. ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే దాన్ని యాజ్ it ఈస్గా పాటించే వ్యక్తి. ఆయన కేడర్ కూడా ఆయన కింద ఆయన పనిచేసే మంది అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు యాక్చువల్గా ఉన్నారు. ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచారు.
కొంచెం వెనక్కి జూమ్ ఎల్సిడి వస్తుంది.
ఇండిపెండెంట్ గెలవటే కాదు, యాభై వేల మెజార్టీ గెలిచారు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నాయి. మీరు నిన్న సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, పదిహేను సంవత్సరాల పాటు ఎన్డీఏ కూటమి రాష్ట్రాన్ని పరిపాలించాలా, ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అన్యోన్యతంగా ప్రతిదీ డిస్కస్ చేసుకొని ముందుకు పోతున్నారు. పిఠాపురంలో కూడా యాక్చువల్గా వర్మ గారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, సహజం. పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉండటం సహజం. ఇప్పుడు నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది, ఇది సహజం.
సరిపోదు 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 తలపరా.
అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని సర్దుకుపోవటం జరుగుతుంది. ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క కింద ఉన్న నాయకులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో కొంత చిన్న చిన్నవి ఉంటే వాటన్నిటిని కూడా నేను వర్మతో డిస్కస్ చేయటం, వర్మ వాళ్ళతో డిస్కస్ చేయటం, చక్కగా చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు. చాలా చక్కగా, ఎటువంటి ఇబ్బంది లేదు. వర్మ గారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీని గెలిచారు. అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం.
మళ్ళా చెప్తున్నాను, ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం. ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయంతో చేసేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా వర్మ గారు ఆయన పక్కనే ఉన్నారు, వారే మైక్ ఇచ్చారు, చక్కగా మాట్లాడారు కూడా. ఇలా ఒక చక్కటి అన్యోన్యత పోతున్నాం. వర్మ గారు కూడా పూర్తి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరం కలిసి చేయాలా, ఈ రాష్ట్రం ముందుకు పోవాలి, ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి, పది లక్షల మందికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలి. ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని. అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా ఉండాలి, రాష్ట్రంలో ఉండాలి, కేంద్ర ప్రభుత్వం సద్వినియోగం చేసుకొని చేస్తున్నారు. దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్షన్లు గెలుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలందరికీ చాలా క్లియర్గా చెప్పాను, ఎవ్వరు కొట్టుకోవటానికి లేదు, ఒకరి మీద ఒకరు దువ్వుకోవటానికి లేదు, ఒకరి మీద ఒకరు అసత్య ప్రచారాలు చేయటానికి లేదు, ఏదన్నా ఉంటే పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటుంది, చాలా రిజిడ్గా ఉంటుందని చెప్తూ నేనేం చెప్పానంటే, ఇలా నేను ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో కూడా చిన్న చిన్నవి ఉన్నాయి.
మర్చిపోయి ముందుకెళ్ళిపోతున్నారు. షార్ట్ టైం మెమరీ లాస్.
ఉదాహరణకు పిఠాపురంలో కూడా ఉంటే చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ కూడా చెప్పా, వర్మ గారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజార్టీతో గెలిచారు, ఆయన చాలా అగ్రెసివ్ నాయకుడు, చాలా చక్కగా చేస్తారు, అవన్నీ తీసేశారు. అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో పంపించారు. ఇది కరెక్ట్ కాదు. వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి భేదాలు రావండి. ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి భేదాలు రావు. చక్కగా కూర్చుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం, డిసైడ్ చేస్తున్నాం. ఈరోజు వర్మ గారు కూడా ఆయన చాలా హ్యాపీ. ఈరోజు యాక్చువల్గా పిఠాపురంలో వర్మ గారు చాలా హ్యాపీ. ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు, సార్ ఇలా ఆ వీడియోలో వక్రీకరించి చేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు. అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుంటున్నారు. వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు కావచ్చు, అందరూ కూడా డిస్కస్ చేసుకుని ముందుకు పోతున్నాం. వక్రీకరించి రాయటం అంటే మీరు చేసే నష్టపోయేది మీరే. ఆ పదకొండు సీట్లు కూడా ఫ్యూచర్లో మీకు రావు.
సార్, అంటే సమస్యలు జీరో చేస్తామంటే వర్మ గారిని ఈరోజు చేస్తామనే ప్రచారం ఎవరు చేస్తున్నారు?
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండండి, సోషల్ మీడియాలో టెలికాన్ఫరెన్స్లో చెప్పా, దాంట్లో కట్ అండ్ పేస్ట్ చేసి కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని వక్రీకరించి రాశారు. చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసింటే అది ఇచ్చుండేది కాదు. దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి ఆ, వస్తుంది, మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది. అందుకని ఈరోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను. వర్మ గారు కూడా మాట్లాడతారు. నారాయణ గారు.